అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. కొంతమంది అడుగుతూ ఉంటారు, నమాజ్లో మాకు చెడ్డ చెడ్డ ఆలోచనలు వస్తూ ఉంటాయి, కొన్ని కొన్నిసార్లు నమాజ్ ఆపేద్దామా అనిపిస్తూ ఉంటుంది, కొన్నిసార్లు అసలు తీరని మనోవేదన కలుగుతుంది వాటి వల్ల అని. చూడండి, నమాజులో చెడ్డ ఆలోచనలు రావడం అనేది సహజమైనటువంటి పనే. అవి ఎందుకు వస్తాయి అంటే, మనం పొద్దున్నుంచి ఎన్నో విన్నాము, ఎన్నో చూసాము, మనం చూడని పాపం లేదు, మనం వినని పాపం లేదు. కాబట్టి అవి మస్తిష్కంలో నిక్షిప్తమై ఉంటాయి. అవి నమాజులో శైతాన్ ఏం చేస్తాడంటే వాటిని రిపీట్ చేస్తూ ఉంటాడు. లేదా మన యొక్క నఫ్స్, మన యొక్క ఆత్మ అనేది, మన యొక్క కోరికలు వాటిని మైండ్లో నుండి తిరగదోడుతూ ఉంటాయి. కాబట్టి ఆలోచనలు రావడం అనేది సహజమే. అయితే దీన్ని నివారించడానికి ఏం చేయాలంటే, మీరు ఖురాన్ ఏదైతే నమాజులో చదువుతారో దాని యొక్క అర్థాన్ని నెమరు వేసుకునే ప్రయత్నం చేయండి. మీరు అర్థంతో పాటు మీ యొక్క నమాజ్ని చదివితే ఖచ్చితంగా ఆ ఆలోచనలు అనేది రాకుండా పోతాయి. తర్వాత ఇంకొకటి వచ్చేసి, మీ యొక్క ఖిరాత్ని మార్చి మార్చి చదవండి. అంటే మీకు కొన్ని సూరాలు వచ్చనుకోండి, కొత్త కొత్త సూరాలు నేర్చుకోండి. కొత్త కొత్త సూరాలు చదవడం వల్ల మీరు నమాజ్లో అది రాదు కాబట్టి పూర్తిగా వాటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తారో, అవి రావు, ఆలోచనలు చెడు ఆలోచనలు రావు. మీరేం చేస్తారంటే, ఉదాహరణకు కులు సూరా వస్తుంది అనుకోండి, ప్రతి నమాజ్లో అదే చదువుతారు, అది మైండ్కి రిపీట్ అయిపోయి అలవాటు అయిపోయింది. ఆటోమేటిక్గా మీరు నమాజ్ నిల్చోగానే కులు అల్లాహు అల్లాహు సమద్ ఇది పోతుంటుంది, మైండ్ మాత్రం ఇంకోటి ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకంటే మైండ్కి సపరేట్ టాస్క్ అవసరం లే, ఒక పని అవసరం లే. అదే కొత్త సూరా నేర్చుకోండి, చిన్నదే, దాన్ని చదవండి, కాన్సన్ట్రేషన్గా చదువుతారు. ఈ రకంగా మీరు నివారించవచ్చు. ఇంకొకటి వచ్చేసి, ఈ నమాజ్లో చెడు ఆలోచనలను ఖంజబ్ అనే ఒక శైతాను కలగజేస్తాడని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. ఎవరు కలగజేస్తారు? ఖంజబ్ అనే ఒక శైతాన్. దీనికి ఒక ఉపాయం ఏమిటి అంటే, మనం శైతాను మీద ఉమ్ముతున్నాము అనే భావనతో కాస్త ఇలా తిరిగి మూడు సార్లు ఉమ్మండి. కాకపోతే తూ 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 అని ఇలా ఉమ్మద్దండి, మరి పక్కన వాళ్ళు వచ్చి కొట్టినా కొడతారు మిమ్మల్ని. ఉమ్ముతున్నామనే భావన కలగాలి. ఆ ఎవరి మీద ఉమ్మాలంటే శైతాన్ మీద ఉమ్ముతున్నామనే భావనను మనసులోకి తెచ్చుకోండి చాలు. మీరు తూ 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 అని ఉమ్మాల్సిన అవసరం లేదు. ఎడం వైపు కాస్త, మరి ఇలా తిరగకూడదు, మీ నమాజ్ చెడిపోతుంది. జస్ట్ ఇలా ఉన్న వ్యక్తి ఇలా అంతే, కాస్త సైగ చేసినట్టు. అన్నిటికంటే ఉత్తమమైనది ఏమిటి అంటే, నమాజ్ యొక్క ఖురాన్లో సూరాలు ఏవైతే చదువుతారో వాటి అర్థంతో పాటు మననం చేసుకుంటూ చదవడం. అంటే ఆ అర్థం మీ మనసులో వస్తూ ఉండాలి మీరు చదువుతుంటే. రెండవది, కొత్త కొత్త సూరాలతో నమాజ్ చేయడం. ఇకపోతే నమాజ్ అవుతుందా కాదా అంటే, మీ యొక్క నమాజు నిశ్చింతగా అయిపోతుంది.
ఇక కొంతమంది అడుగుతారు, చెడ్డ కళలు అయితే చెడ్డ ఆలోచనలు అయితే రావు, కానీ వేరే వేరే ఆలోచనలే వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు ఖురాన్ గురించి వస్తాయి, కొన్నిసార్లు ఏదైనా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క మాటల గురించి వస్తాయి. ఇలా అంటే కనుక ఇందులో ఎటువంటి దోషము లేదు. ఒక హదీస్ ఉంది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఉత్తమ సహాబీ అయినటువంటి ఉమర్ రదియల్లాహు తఆలా అన్హు గారు అంటున్నారు, నేను నమాజ్లో యుద్ధం యొక్క వ్యూహాన్ని రచించేవాడిని అని. మొత్తం ఆయన జంగ్ మొత్తం యుద్ధం యొక్క ప్లాన్ మొత్తం నమాజ్లోనే ఆయనకు ఆ విధంగా వేసేసుకునేవారు అనమాట. మంచి అయితే పర్వాలేదు, ఇస్లాంకి సంబంధించినది అయితే పర్వాలేదు, అయితే దాన్ని కూడా మీరు నివారించుకొని కేవలం అల్లా మనల్ని చూస్తున్నాడు, మనం అల్లాని చూస్తున్నామని చెప్పేసి నమాజ్ చేయడం అనేది ఉత్తమమైనది. ఖుషు ఖుజూతో నమాజ్ చేయాలి. కనీసం ఈ మనసులో ఇదైనా తెచ్చుకోవాలి, అంటే అల్లా మనల్ని చూస్తున్నాడనే భావనైనా తెచ్చుకొని నమాజ్ చేయడమే ఉత్తమం. కాబట్టి మంచి ఆలోచనలు మంచికి సంబంధించినవి వస్తే పెద్ద నష్టం లేదు. కాకపోతే చెడు ఆలోచనలు రాకోకుండా మీరు ఎంత వీలైతే అంత తగ్గించుకుంటే మంచిది. కాబట్టి మీ యొక్క నమాజుల్ని ఖుషు ఖుజూతో చేస్తారని ఆశిస్తూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.